జీవం కలిగిన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ద్వితీయ దేవునికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. త్రియేక దేవుడు ఆత్మస్వరూపి మన మధ్య ఎల్లప్పుడూ సంచారం చేస్తున్నందుకై, మనల్ని బలపరుస్తున్నందుకై దేవుణ్ణి మరొకసారి మనందరి తరపున దేవాది దేవుణ్ణి స్తుతులతో, కృతజ్ఞతలతో ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అంశము, ప్రియ దేవుని బిడ్డలారా, చాలా కఠినమైనటువంటిది ఏంటి అని మనం పరిశీలన చేస్తే, అంటే చాలా దృఢమైనటువంటిది, బలమైనటువంటిది. అది వస్తువులో మనం చూసినప్పుడు రాళ్లను, చెకుముకి రాళ్లను, దాన్ని మరొక విధంలో డైమండ్స్ అని కూడా ఈ చెకుముకిని లేఖన భాగాలు సెలవిస్తూ ఉన్నాయి. అంటే అంత గట్టిగా, అంత దృఢమైనటువంటిది. అయితే కీర్తనలు 114వ కీర్తనలో ప్రియ దేవుని సంగమా, ఈ యొక్క 8వ చరణం 114, Psalm 114 verse 8, ఆయన బండను నీటి మడుగుగాను, చెకుముకి రాతి బండను నీటి ఓటలుగాను చేయువాడు. ఎంత అద్భుతమైన మాట. మనము యాకోబు లాంటి జీవితం, ఇశ్రాయేలు లాంటి మార్పు చెందిన జీవితం, రెండు కోణాల్లో. ఇక్కడ ఐగుప్తులో నుండి ఇశ్రాయేలు, అన్య భాష గల జనుల నుండి యాకోబు బయలు వెళ్ళినప్పుడు మనము ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయము, ఈ హృదయములో యాకోబులో నక్షత్రము ఉదయించును. సంఖ్యాకాండంలో మాట మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని సంగమా, యాకోబు అనగా మన లోపట ఉన్నది. ఇది చాలా గట్టిగా మోసకరమైనది, వ్యాధి కలిగినది. దీన్ని గ్రహించేవారు ఎవరు? ఈరోజు మన జీవితాల్లో దేవుడు అటువంటి కఠినమైనటువంటి బండలని, కఠినమైనటువంటి చెకుముకుల్ని ఆయన ఇలా ఆజ్ఞాపించేసరికి అవి జలములుగాను, నీటి మడుగులుగాను, దేవుని బిడ్డలారా ఎంత అద్భుతంగా నిజంగా నీటి మడుగులుగా మారిపోతూ ఉన్నాయి. ఎక్కడైనా సరే బండ, ఈ యొక్క చెకుముకులు అవి దేవుడి మాటకు అవి దేవుని బిడ్డలారా కరిగిపోతూ ఉన్నాయండి. నిజానికి యెహెజ్కేలు గ్రంథంలో కూడా 3వ అధ్యాయం మనం చదివితే 6-7 వచనాల్లో, ఈ ఇశ్రాయేలీయుల ప్రజలు వీరు వినవనొల్లరు, అటువంటి జనుల దగ్గరికి నేను నిన్ను పంపిస్తూ ఉన్నాను యెహెజ్కేలు. 7వ వచనంలో, అయినను వారి కంటే నీ నుదుటిని నేను నీ నుదుటిని, తరువాత నీ యొక్క నీ ముఖమును కఠినమైనదిగా నేను చేస్తా. యెహెజ్కేలు 3:7-8 చూస్తే, ఇదిగో వారి ముఖము వలనే నీ ముఖమును కఠినమైనదిగా నేను చేసేదను, వారి నుదురు వలనే నీ నుదురును కఠినమైనదిగా చేసేదను. చెకుముకి వలె ఈ వజ్రం. ప్రియ దేవుని సంగమా, ఈరోజు దైవజనుడు ప్రేమ కలిగి ఉండాలి. దేవుడు ఆయన ప్రేమస్వరూపి. ఈరోజు మన ప్రార్థనలకి మనం ఏ క్షణమున మనం ఒక క్రమంలో దేవుడి దగ్గరికి వెళ్ళగలుగుతున్నామా? అయినప్పటికీ నువ్వు ఏ సమయంలో ప్రార్థన చేసినా ఆయన దిగి వస్తూ ఉన్నాడు, నీతోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు, నీపైనే ఉన్నాడు. కానీ మనం మాత్రం హృదయము చెకుముకి లాంటిదిగా, హృదయము కఠినమైనదిగా, ఈ ఏర్లు, నదులు, పెద్ద పెద్ద వంతెనలు, ఈ చాలా ప్రవాహాలకు సైడ్ ఎడ్జెస్లో ఉన్నటువంటి రాళ్ళు ఆ తాకిడికి ఆ కరుకుతనం పోయి గుండ్రంగా గులకరాళ్ళు ఒక అందమైనటువంటి ఒక రూపానికి ఆ కరుకంతా పోయి చక్కని షేప్లోకి వస్తున్నాయి. మరి ఈ వాక్యం అనే రాళ్ళు, క్షమించండి, ఈ వాక్యం అనే ప్రవాహము, ఈ వాక్యం అనేటువంటి దేవుని బిడ్డలారా వర్తమానము, ప్రవాహము, ఈ నీటిని పరిశుద్ధాత్మ జ్వాలలు, పరిశుద్ధాత్మ శక్తి ఈ హృదయం అనేటువంటి బండని, ఈ చెకుముకి అనేటువంటి బండని ఎన్నిసార్లైనా ఎన్నిసార్లైనా కరిగించగలుగుతూ ఉన్నాయా? ప్రశ్నించుకో. బండలా ఉన్నావా? చెకుముకిగా ఉన్నావా? నిజంగా మెత్తని మాంసము, సున్నితమైన హృదయముగా ఉన్నామా? కఠినుల యెడల నేను వికటం చూపిస్తాను, దయగలిగిన వారి యెడల దయ చూపిస్తానన్నాడు. కఠినముగా మారుతున్నప్పుడు ఇంట్లోనే, సంస్థల్లోనే, దేశంలోనే ఒక పౌరుడిగా, దేవుని బిడ్డలుగా మనము సున్నితమైన వారిగా దేవుని బిడ్డలుగా ఉండాలి తప్ప, ఇశ్రాయేలీలు కఠినంగా ఉన్నారు కాబట్టి ఈరోజు ఎప్పటికీ కూడా యేసు ప్రభుని దేవుడిగా అనేకులు తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఈరోజు నీ కఠినత్వం, నీ కరుకుతనం, నీ యొక్క ఆ యొక్క చెకుముకి గుణము నుండి విడుదల పొందితేనే నీవు అద్భుతమైనటువంటి ఈ యొక్క మాంసపు హృదయముగా మార్చబడతావు. కాబట్టి మన జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా, కఠినంగా మనం చేసుకుంటే చెకుముకులుగా మారుతున్న కొలిది కూడా ఆయన కూడా కఠినమైన పరిస్థితులు ముందున పెట్టే పరిస్థితులు రాబోతున్న దినాల్లో మనం చూడాలి.
కానీ దేవుడు అలా కాదు. ఆయన నిన్న నేడు రేపు నిరంతరము ఒక్కటే ఏకరీతిగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మేఘారుడై రాబోతూ ఉన్నాడు. ఆయన యూదాగోత్ర సింహంగా రాకమునిపే మనము దేవుని బిడ్డలుగా మనం బ్రతకాలి, జీవించాలి. అట్టి కృప ఈ లేఖన భాగాల్లో 114వ కీర్తనలో ఆయన బండను నీటి మడుగ్గా చేశాడు, చెకుముకు రాతి బండను నీటి ఓట్లుగా చేశాడు. మరి నిన్ను నీటి ఓటగా చేయగలుగుతున్నాడా? నిన్ను మడుగులుగా చేయగలుగుతూ ఉన్నాడా? నువ్వు అనేకులకు దాహం తీర్చేటువంటి మధురమైనటువంటి మాటలు నీలోంచి వస్తున్నాయా? ప్రేమ కలిగిన మాటలు వస్తూ ఉన్నాయా? నీలో నీ తత్వము, నీ గుణము, నీ నైజము మరి చెకుముకిగా ఉందా? రాయిలా ఉందా? కఠినంగా ఉందా? అవైనా కరిగిపోతూ ఉన్నాయి. కానీ రాతి లాంటి హృదయం, చెకుముకి లాంటి హృదయం, అటువంటి నుదుట్లతో మనం ఇతరులు ప్రేమించలేము, దయ చూపించలేము, కనికరించలేము. అలా ఉంటే మనం ఎప్పటికీ కూడా పరలోక రాజ్యం వెళ్ళలేము. కాబట్టి రాత్రి నిన్ను నీవు పరిశీలించుకో, దేవుడికి అప్పగించుకో. దేవుడు మనలను ఆయనకిష్టులుగా మార్చునుగాక. ఆమేన్.